యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా భోగాపురం బహిరంగ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సభకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా హాజరు కానుండటంతో జనసేన నాయకులు, కార్యకర్తలు సభకు భారీగా తరలి వెళ్తున్నారు. భీమిలి నియోజకవర్గం నుంచి ఒకటో వార్డు జనసేన ఇన్ఛార్జ్ మహిళా నాయకురాలు పరిమి భువనేశ్వరి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీగా సభకు తరలి వెళ్లారు.
చేస్తున్నారు కదా, తర్వాత నువ్వు ప్రేక్షకులకి అలాగే మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యువగళం సభ ప్రారంభమవుతుంది కదా, జనసేన పార్టీ తరఫున జీవీఎంసీ ఫస్ట్ వార్డు తగరపువలస నుంచి భీమిలి నియోజకవర్గం. నా పేరు పరిమి భువనేశ్వరి అండి. ఈ యువగళానికి మేమందరం గ్యాదరే ఇక్కడి నుంచి స్వచ్ఛందంగా వెళ్ళడం జరుగుతుంది సభను విజయవంతం చేయాలని. ఎందుకంటే పొత్తు ఉన్నాం కాబట్టి ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాన్ని చూశారు. మా పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు గారు ఒక ఉమ్మడి మేనిఫెస్టోతో వస్తున్నారు కాబట్టి సభను విజయవంతం చేసి ఇక్కడ విజయవంతం చేసి అలాగే ప్రజల్లో కూడాను ఈ నాయకులు ఇద్దరూ ముందుకు పార్టీలను తీసుకెళ్ళి గెలిపించుకొని ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుని, తలరాతల్ని, బిడ్డల యొక్క భవిష్యత్తులను కూడా తల మార్చి యువతకి అందరికీ ఉద్యోగ అవకాశాలు, జాబ్ క్యాలెండరీ అన్నారు, ఇప్పటివరకు అటువంటిది ఏమీ లేదు. సంక్షేమ పథకాలు అన్నారు, ఆ పథకాలు ఎప్పటి నుంచో ప్రతి ప్రభుత్వం నుంచి వస్తూనే ఉన్నాయి. ఇంకా మనం అభివృద్ధి జరగాలి అంటే మా మంచి నాయకులు రావాలి కాబట్టి జనసేనతో టీడీపీ పొత్తు కాబట్టి ఈ రెండు విజయవంతం అయ్యి సీట్లు గెలిచి విజయవంతం అయ్యి రాష్ట్రాన్ని మంచి ఉజ్వల భవిష్యత్తుగా తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. iNews ప్రేక్షకులకి.